ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఇప్పుడు మనం సోమలతండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ నుంచి మరి స్వతంత్ర అభ్యర్థిగా ఇస్లా సుజాత బాలాజీ గారు బరిలో ఉన్నారు. మనం ఒక్కసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, గతంలో కూడా మీరు సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది, మళ్ళీ స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ నుంచి బరిలో ఉన్నారు. జనాలు అంటే ఎట్లా ముందుకు పోతున్నారు? జనాల నుంచి మీకు మద్దతు ఎట్లా ఉంది?
అంటే గతంలో 5 సంవత్సరాల కాలంలో మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా గ్రామం అన్ని విధాలుగా ఎన్నో రకాలుగా, అంటే ఇక సాగునీటి కానివ్వండి, సాగునీటి విషయంలో అయినా సరే, తాగునీటి అయినా సరే, వీధి లైట్లు కానివ్వండి, మరి ఇతర సమస్యలు వచ్చినా కూడా ఒక గ్రామానికి ఒక కుటుంబ బాధ్యతగా తీసుకున్నట్టు గ్రామాన్ని మొత్తానికి ఒక బాధ్యత తీసుకొని అన్ని విధాలుగా ప్రజలకు సేవ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఈసారి కూడా గెలిపిస్తే మా గ్రామాన్ని ఎన్నో ప్రజలకు అవసరంగా 24 గంటలు సర్వీస్, ఆ రకంగా మేము ముందుకు సాగుతామని తెలియజేస్తూ, ఇంకా కొన్ని సమస్యలు అంటే మాకు నూతనంగా ఏర్పడే గ్రామ పంచాయతీ అయినా కూడా కొన్ని అభివృద్ధి పనులు చేసినాం. ఇంకా మౌలిక వసతుల విషయానికి వస్తే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అంటే మా సోమ్లతండ అంటే ప్రస్తుత ఎమ్మెల్యే గారి ఊరు, కానీ మాకు కనీసంగా ఇక్కడ రేషన్ షాప్ లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే రేషన్ షాపు లేకపోవడం, ఇక్కడ నుండి దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో ఉండి అక్కడ నుండి రేషన్ షాపులు, రేషన్ సరుకులు తీసుకురావాలంటే ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణుకుకుంటా ప్రజలు పోయి వస్తా ఉంటే, గతంలో నేను 5 సంవత్సరాల కాలంలో నేను చేసిన అభివృద్ధులలో ఇదొకటి, ఏది రేషన్ షాప్ గురించి. కానీ గత ప్రభుత్వం మాకు సహకరించకపోవడం వలన ఈ రేషన్ షాప్ ఏర్పాటు చేయలేదు. మళ్ళీ ప్రస్తుత ఎమ్మెల్యే గారిని అడిగినా కూడా సరే చేద్దాం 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 అన్న వరకు ఉన్నది. కానీ మేము ఈ ఎలక్షన్ల తర్వాత తప్పకుండా మా గ్రామానికి కావాల్సిన అన్ని వసతులు, సోమ్లతండలో ఫలానా ప్రభుత్వ పథకాలు అందలేదు, ప్రభుత్వ పథకాలు కానివ్వండి, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఏ విషయానికి వచ్చినా కూడా వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ప్రతి అవసరాలు తీర్చిదిద్దుతామని తెలియజేస్తూ, మరియు ఎందుకంటే ఒక సర్పంచ్గా ఇప్పుడు మనం ఎలక్షన్లలో ఓట్ల కోసం ఎన్నో వాగ్దానాలు చేయడం జరుగుతుంది, కానీ అవి నెరవేర్చాలి. గతంలో ఒక 5 సంవత్సరాలు నేను చేసిన కాలంలో కూడా చెప్పిన దానికన్నా దాదాపు ఒక 10 రేట్లు ఎక్కువ చేయడం జరిగింది.
10 రెట్లు ఎక్కువ జరిగింది.
ఆ రకంగా
చెప్పండి సార్, అంటే ఇప్పుడు మొత్తం 8 వార్డు సభ్యుల్లో ఎంతమంది వార్డులను బరిలో దింపారు, ఎంతమంది గెలవడానికి అవకాశం?
అంటే వార్డు సభ్యులలో సరే మేము స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టాం కాబట్టి ఒక ముగ్గురు వార్డు మెంబర్లు నిలబెట్టడం జరిగింది. ముగ్గురు కూడా మాకు అత్యధిక మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి, గెలుస్తాం కూడా.
అంటే భవిష్యత్తులో ఏమైనా సపరేట్ గ్రామ పంచాయతీకి ఏమైనా సపరేట్ మేనిఫెస్టో పెట్టి అభివృద్ధి పనుల గురించి ఏమైనా జనాల్లోకి తీసుకెళ్తున్నారా?
మేనిఫెస్టో పెట్టి జనాలకు అవసరంగా వాళ్ళ అభిప్రాయ సేకరణ మేరకు మేము మళ్ళీ ఈ 5 సంవత్సరాలు కూడా చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.
ఇది ఇక్కడ విషయం. గతంలో కూడా ప్రతిపక్ష పార్టీగా ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మళ్ళీ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే తండను మరింత అభివృద్ధి పథంలో ముందుకు నడిపించి మరి ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దామని హామీ ఇస్తున్నారు. కెమెరామ్యాన్ ప్రవీణ్తో వినోద్, మహబూబాబాద్ జిల్లా.